Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సీపీఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు బూడిద సదాశివ దేశవ్యాప్తంగా కార్మిక,కర్షక, ప్రజా శ్రేయస్సు కోసం సమసమాజ స్థాపన కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ పనిచేస్తుందని సీపీఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు బూడిద సదాశివ అన్నారు. సీపీఐ వందవ సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓగుల్పూర్ గ్రామంలో సీపీఐ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సీపీఐ పతాకాన్ని సదాశివ ఆవిష్కరించారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, సిపిఐ సిపిఐ వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ విప్లవ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి దేశంలో, రాష్ట్రంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజల కోసం అనేకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి పోరాటాలు నిర్వహించింది. అదేవిధంగా ఈ గ్రామంలో సిపిఐకి ఉన్నటువంటి అనుబంధం ఫెడరేషన్ అనే అనుబంధం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ భావజాలాన్ని మొత్తం ఈ గ్రామాన్ని పునికి పెంచుకుని ఉన్నది. స్థానికంగా అనేక రకాలైనటువంటి సమస్యల పరిష్కారం కోసం గతంలో గతంలో ఉన్నటువంటి నాయకత్వం ముస్కురాజిరెడ్డి గారు కానీ మిగతా నాయకత్వం అమరులైనటువంటి ఈ గ్రామం, ఈ నేల. అందుగురించి భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మా గ్రామంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రానున్నటువంటి కాలంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజల కోసం నిరంతరం పాటుపడతామని ప్రతిజ్ఞ పూనుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల శత వసంతాల కార్యక్రమాన్ని ఒగులాపూర్ గ్రామంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శాఖ కార్యదర్శి ఇల్లందుల రాజయ్య గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు మాజీ జెడ్పీటీసీ అందే స్వామన్న గారు, మాజీ సర్పంచులు బోయిన మొండయ్య, జయపాల్ రెడ్డి గారు, ముస్కు మాధవరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇతర కామ్రేడ్స్ అందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తూ, భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. పార్టీ ఆవిర్భవించి నేటికి వంద సంవత్సరంలో వంద సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఘనంగా ఉత్సవాల్లో భాగంగా ఒగులాపూర్ గ్రామంలో నిర్వహిస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానంగా కార్మిక వర్గ శ్రేయస్సు కోసం, దోపిడీకి వ్యతిరేకంగా, పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా, సమసమాజ స్థాపన కోసం ఈ దేశంలో అనేక పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది.
ఒగులాపూర్ గ్రామంలో భూమి కోసం, అలాగే వెట్టి చాకరీ విముక్తి కోసం, పేదలకు భూముల పంపిణీ కోసం ఆనాడు కామ్రేడ్ ముసుకు రాజిరెడ్డి గారి నాయకత్వంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించి ఎంతోమంది పేదలకు భూములను పంచిన చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి ఒగులాపూర్ గ్రామానికి ముసుకు రాజిరెడ్డి గారికి ఉన్నదని తెలియజేస్తున్నాం. మున్ముందు ఒగులాపూర్ గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మాణంలో అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఇక్కడ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తూ, అలాగే వంద సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ శ్రేణులకు, గ్రామ ప్రజలకు అందరికీ విప్లవాభి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల్లో అడుగెడుతున్నటువంటి ఈ ఒగులాపూర్ గ్రామంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగినది. సీనియర్ కామ్రేడ్స్ పార్టీ నిర్మాణం అయినప్పటి నుండి మా గ్రామంలో శత విధాల కార్యక్రమాలు కష్టపడి చేసినటువంటి కామ్రేడ్స్ మేము మా ఒగులాపూర్ గ్రామం నుండి అప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీ వెనువెంటనే ఉన్నటువంటి కార్యకర్తలము, నాయకులు అందరూ మా గ్రామం చుట్టూ ప్రయత్నాలు చేసిన ఎన్ని విధాలు చేసిన పార్టీని వీడకుండా పార్టీని నిర్మాణంలో నడిపించుకుంటూ అదే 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 విధముగా ఈ పార్టీని ఎల్లవేళలా వంద మళ్ళీ వంద సంవత్సరాలు వచ్చేదాకా మా గ్రా ఉగ్లాపూర్ గ్రామం నుండి నిర్విరామం లేకుండా కృషి చేస్తామని మేము మనవి చేస్తున్నాము. మా యొక్క గ్రామంలో భూపోరాటాల కోసం కానీ, రజాకార్ల నుండి కానీ, ఈ ఉగ్లాపూర్ నుండి ముందంజలో ఉండి అమరులైనటువంటి చాలామంది మా ఉగ్లాపూర్ నుంచి ఏలేటి మల్లారెడ్డి కానీ, ముసుగు వీరారెడ్డి కానీ, ముసుగు ఎల్లారెడ్డి కానీ, బద్దం పెద్దరాజురెడ్డి గారు కానీ, మహందాపూర్ గుట్టల్లో వారు ఆనాడు పోరాటాలు చే స్వాతంత్రం కోసం పోరాటం చేసి తెలంగాణ సాయుధ పోరాటంలో పోరాటం చేసినటువంటి వారిలో ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి నాయకుడు బద్దం రాజిరెడ్డి గారు ఒక్కరే ఉన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా గ్రామంలో చాలా పోరాటాలు చేసినటువంటి ఘనత ఉన్నది. అదేవిధంగా మీ అందరము మా గ్రామంలో కలిసి మెలిసి ఈ పార్టీ నిర్మాణం కోసం, భవిష్యత్ తరాల కోసం ఈ ఎర్ర జెండా పార్టీని వీడకుండా ఏదైనా పేద బడుగు బలహీన వర్గాల కొరకే ఈ పార్టీ జరుగుతున్నది. కాకపోతే మరొక పోరాటం మా గ్రామంలో జరుగుతుంది. భూ సమస్యల కోసం భూ పోరాటం ఇప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి వాటి కోసం ఒక ఎర్ర జెండా పార్టీ తప్ప ఏ పార్టీ పోరాటం చేయదని మేము మనవి చేసుకుంటున్నాం.
ఒగులాపూర్ గ్రామంలో జెండా ఆవిష్కరణ సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు బూడిద సదాశివ్ గారు ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాము. అదే గ్రామ అదే విధముగా మా గ్రామంలో సీనియర్ కామ్రేడ్స్ ముసుకు మాధవరెడ్డి గారు, శంకర రామస్వామి పార్టీ ఆవిర్భావం నుండి ఒక డెబ్బై ఎనభై తొంభై ఎనిమిది సంవత్సరాలు ఉంటాడు. అప్పటి నుండి ఇదే పార్టీలో కొనసాగడం, అదే విధముగా జూపెల్లి వీరమల్లయ్య గారు మొదటి నుండి అదే విధముగా పార్టీ ఆశయాలకు అనుగుణంగా మరి ముసుకు మాధవరెడ్డి గారు పార్టీ నిర్మాణం నుండి అదేవిధంగా కొనసాగుతున్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ మొండయ్య గారు, శివాజీ గారు, కుమరయ్య గారు, కుమరెల్లారెడ్డి, శ్రీనివాసరెడ్డి గారు, జైపాల్ రెడ్డి, మన శాఖ సభ్యులం అందరము పార్టీ ఆదేశాలుగా పనిచేయచ్చు వంద సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సిపిఐ, సిపిఐ, సిపిఐ. జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.